పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు సరితారెడ్డి ఆదేశాల మేరకు ఉలిందకొండ గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగినది. తెలుగు జాతి భవితకు మార్గదర్శి, తెలుగు ప్రజల ఆశాజ్యోతి, మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన వేడుకలు మా ఉల్లిందకొండ గ్రామంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఈవి రమణ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఉలిందకొండ గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దేశంలో ఎక్కలేని పేరు రాష్ట్రానికి తీసుకొస్తున్న చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు, వారి నాయకత్వంలో మనం పనిచేయడం అంటే చాలా విశేషమైన విశేషము. అంతేకాదు, ఆయన ఒక దిక్కు డెవలప్మెంట్, ఒక దిక్కు ప్రజలకు ఏం కావాలి, ఒక దిక్కు చూస్తే డెవలప్మెంట్, నిరుద్యోగులకు ఏం చేయాలి, ఒక దిక్కు లోటు బడ్జెట్, ఇలాంటివన్నీ చూసుకొని రాష్ట్రాన్ని ప్రథమ పథంలో నడుపుతాడని ఆశించి మనం ఆయనకు ఓటేసినందుకు, అదేవిధంగా రాష్ట్రాన్ని పద్ధతిగా ప్రథమ పథంలో నడుపుతూ ఈ రోజు మనం తలెత్తుకునేలా చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడుకి మరొకసారి ధన్యవాదాలు. Thank you అందరికీ.
మరి కేక్ కటింగ్ కార్యక్రమాన్ని.